ఈనాడు తప్పుడు కథనాలపై మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ మండిపడ్డారు తన కుటుంబాన్ని కిడ్నాప్ చేసి హేమంత్ అనే వ్యక్తి వేధించాడు హేమంత్ తనకు సంబంధం ఉందంటూ దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు హేమంత్ ఎవరో తెలియదని స్పష్టం చేశారు వాటి గురించి చూసి కూడా బాధపడిన బాధపడకపోయినా దాని గురించి చూస్తూ ఉన్నాం చూసి ఏం ఉన్నాం కానీ అది రోజు వాస్తవాలు కాని అవాస్తవాలు కూడా వాస్తవాల కింద ప్రజలకి ఇంజిక్ చేసి నమ్మించే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొస్తే చాలా బాధ కలిగిన పరిస్థితులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నా కుటుంబ సభ్యులు నా భార్య నా కుమారుడు ఇద్దరినే మా స్నేహితులు మా చార్టెడ్ అకౌంటెంట్ జీవి గారిని నలభై ఎనిమిది పంటల పాటు చేతహింసలు పెట్టి వాళ్ళని చావు వరకు తీసుకెళ్లి చివరికి వాళ్ళిద్దరిని వెనకాల సీట్లో కూర్చోబెట్టి నా కుమారుడిని వెనకాల కారు డిక్కీలో కొడుకోబెట్టి సినిమా పక్కీలో అతను కిడ్నాప్ చేసిన వ్యవహారాన్ని అయ్యో పాపం అంటం పోయి దాన్ని ఇంకా కూడా రాళ్ళుతో కొట్టి దీని వెనకాల ఏముందో ఏం కోణం ఉందో అని చెప్పేసి ముందు తీసుకెళ్లి కార్యక్రమాన్ని చాలా బాధ కలిగించింది ఈరోజు కూడా ఎలక్షన్లు అయినాయి ఓట్లు వేసారు వాళ్ళు గెలిచారు ఓడినోళ్ళు ఓడారు అయిపోయింది రాజకీయం అయిపోయింది ఎవరు పనులు వాళ్ళు చేస్తారు గెలిచిన పార్టీలు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలి ఓడిన పార్టీలు ఇచ్చిన హామీలు అమలు దాని మీద వాళ్ళని క్వశ్చన్ చేయాలి అవన్నీ పక్కన పెట్టి వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునే విధంగా రకరకాలుగా వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు దానికి నేను బాధతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా విశాఖ ఎంపీ చుట్టూ బిగుస్తున్న వచ్చు ఈరోజు ఒక ప్రముఖ దినపత్రిక ఈనాళ్ళు ఈరోజు వార్త రావడం జరిగింది అదేవిధంగా నిన్న మొన్న ప్రశ్నల వర్షం ఎంఈవీ కుటుంబ సభ్యులు కిడ్నాప్ మిస్టరీపై పోలీసుల గురి సరే ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఉన్నా దీంట్లో వీళ్ళ రాసిన దాంట్లో సారాంశం ఏంటంటే పట్టి నుంచి చాలా రోజుల నుంచి చాలాసార్లు చెప్పుకొస్తా ఉన్నారు నేను పట్టించుకోలేదు దానికోసం హేమంత్కి నాకు ఏదో సంబంధాలు ఉన్నాయని హేమంతతో నేనైనా కొన్ని వ్యవహారాలు సెటిల్మెంట్లు చేయించానని దాని వలన అతనికి నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి అతని మీద నాకు కక్ష కట్టి నా కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడని డబ్బుల కోసం చెప్పుకుంటూ వచ్చారు సరే ఎవరికి నచ్చిన స్టోరీల రాసుకున్నారు దాంట్లో వాస్తవాలు ఏంటో మాకు తెలుసు బాధపడిన కుటుంబాన్ని తెలుసు మా భార్యకి తెలుసు మా కుమారుడికి తెలుసు మా స్నేహితుడి జీవి గారికి తెలుసు ఆ బాధ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో ఏ రకంగా వాళ్ళ ప్రాణాలు పోయి చచ్చి బతికి వచ్చారనేది వాళ్ళకి తెలుసు ఆ బాధ అనిపించిన వాళ్ళకి తెలుసు సరే జరిగింది అది జరిగింది మన కర్మ అనుకున్నాం బాధ అనుకున్నాం అయిపోయింది అది అయిపోయింది సార్ ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు చాలా మంచిది దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు సిఏ నుంచి ఏసీపీలు డీసీపీలు సిపిలు అందరూ ఎంక్వైరీ చేశారు ప్రతి దానికి ఆధారాలతో వాళ్ళు రిపోర్ట్లు తయారు చేశారు ఏం చేశారు ఒక చూడలేదు రిపోర్ట్లు సబ్మిట్ చేశారు కోర్టు ఫైల్ చేశారు అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ చేయమనండి చేసి దాని వెనక ఎవరున్నారు దాని వెనక ఏం జరిగింది ఎందుకు చేయవలసి వచ్చింది పూర్తిగా ఎంక్వైరీ చేసి మరొకసారి దాని మీద విచారణ జరిపించమనుకో నేను కూడా కోరుతా ఉన్నా డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని రెండోది హేమంత్కి నాకున్న సంబంధాల వల్ల ముఖ్యంగా ఇది చాలా దారుణమైన రాత ఇది పన్నెండు స్థలాలు ఐదు విల్లాలు ఐదు కార్లు నేను ఇచ్చానని అదేవిధంగా బెంగళూరు సంబంధించిన మా కోడల గారి తండ్రి సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ జనవరిలో పెళ్ళయింది ఆయనకి ఈ ఊరు కోసం కానీ ఈ ప్రాత ప్రాంతం కోసం కానీ ఏమీ తెలియదు ఆయనకి సంబంధాలు కూడా లేవు అటువంటిది ఓన్లీ మాకు నచ్చిన సంబంధం మాకు తెలిసిన వ్యక్తులు కాబట్టి మేము పెళ్లి చేసుకున్న పాపని ఇక్కడ తెచ్చుకున్నాం ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయి ఆయన కూడా ఇందులో ఎరికించేసి సత్యనారాయణ గారు హేమంత్కి ఎందుకు గిఫ్ట్లు ఇవ్వాల్సి వచ్చింది సరే అన్నీ కూడా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా ఎవరైతే రాశారో దీంట్లో ముఖ్యంగా ఏమైనా రాశారంటే గత నుంచి చెప్పుకొస్తా ఉన్నారు హేమంత్ అనే వ్యక్తి ముద్దాయి ఒక హత్యానరంలో ముద్దాయి రెండు వేల పంతొమ్మిదిలో ఒక కార్పు కౌన్సిలర్ను చంపేసి అప్పటి నుంచి విచారణ జరిగి ఇప్పుడు జీవిత జీవితకాయ అనిపిస్తున్న ముద్దాయి అతను అతను ఉత్తరం రాసి సంతకం లేని ఉత్తరం అతను జైలుకు వచ్చి జైలు నుంచి విచారణకు వచ్చినప్పుడు స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి ద్వారా బయటకు వచ్చిందని వాళ్ళు చేసిన రాసిన కథాంశం ఒక అసలు జైల్లో శిక్ష అనిపిస్తున్న ముద్దా ఎవరైనా సరే వితౌట్ జైలు సూపర్నెంట్ కానీ జైలు స్టాఫ్ పర్మిషన్ లేకుండా ఏ ఉత్తరం కానీ ఏ ఫోన్ కాల్ కానీ బయటికి మాట్లాడకూడదు మాట్లాడితే అది నేరం అటువంటిది జైలు నుంచి ఇక్కడ కోర్టుకు వచ్చినప్పుడు ఒక సంతకం లేని ఉత్తరం హేమంత్ సంతకం లేదంటే ఉత్తరం ఆ ఉత్తరం హేమంత్ రాశాడా ఎవరైనా ఏం ఆన్సర్ లేదు క్వశ్చన్ తప్ప ఆ ఉత్తరం వచ్చింది దాంట్లో పన్నెండు స్థలాలు ఐదు కార్లు ఐదు బంగాళాలు ఎల్లాలు నేను వాళ్ళకి ఇచ్చానని మా కుమారుడు తాలూకు మామూగారు కూడా ఆయనకి ఇచ్చారని బాగుంది ఇదంతా కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు ఐదు కార్లు అది కూడా మామూలు కార్లు కాదు బెంజు బెంట్లీ ఆడి జాగ్వారి కార్లు అతను చెప్పింది దాని ప్రకారం ఏ కార్ అన్నా ఈవేళ ఒక నెంబర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి ఏపీ థర్టీ వన్ సోన్సో సోన్సో ఏ కార్కైనా నేను ఒకవేళ గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఐదు కార్లు అతనికి ఏ కారు నెంబర్ గారు కార్లు నేను గిఫ్ట్ ఇచ్చాను ఆ కార్లు ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి ఇవాళ ఎక్కడున్నా ఎవరు వాడుతున్నారు ఆ కార్లు అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ఆ కార్లు ఎవరి దగ్గర ఉన్నాయి నేను ఇచ్చుంటే ఏం చేయాలి నేను నేను కొని నా పేరుతో కంపెనీ పేరుతో కానీ నా పేరుతో కానీ కొని అతను ట్రాన్స్ఫర్ చేయాలి అంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది అది ఏ బ్రాండ్ అయినా ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కారు బ్రాండ్ ఉంటుంది సో ఎవరు కూడా వాడుతూ ఉండాలి కదా కార్లు ఎక్కడైతే పడేరు కదా సముద్రంలో పడేరు కదా కార్లు పడేస్తున్నారికార్డు ఉండాలి ఉంటే ఆ కార్లు ఏవైనాయి ఐదు కార్లు ఎక్కడ ఉన్నాయి